అమరావతి ఊపిరి పీల్చుకుంది, రాజధానికి పట్టినటువంటి గ్రహణం వీడింది. 5 ఏళ్లుగా రాజధాని రైతులు, మహిళలు పడినటువంటి ఇబ్బందులకు తెరపడింది. మూడు రాజధానుల పేరుతో జగన్ ఆడినటువంటి నాటకానికి రాష్ట్ర ప్రజలు, ఓటర్లందరూ కూడా ఆయన తిప్పికొట్టారు. కృష్ణానది తీరంలో ఉన్నటువంటి రాజధానిని ఎక్కడికో సముద్ర తీరానికి విశాఖకు తరలించాలని చెప్పేసినటువంటి కుట్రలకు రాష్ట్ర ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఆయనకు గుణపాఠం చెప్పి అమరావతిని రాష్ట్ర ప్రజలందరూ కూడా నిలుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ తీర్పు పైన ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులు, మహిళలు ఏమనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. రాజధాని కోసం మహిళలు పడినటువంటి ఆవేదన, వాళ్ళు చేసిన పోరాటం, పోలీసుల వేధింపులు, వీటన్నిటికీ ఇప్పుడు ఉపశమనం దొరికినట్టేనా? వాటన్నిటికీ చంద్రబాబు నాయుడు రాకతో, వాళ్ళ ప్రభుత్వం రావడంతో బదులు దొరికినట్టేనా?
ఫైనల్గా అంతిమ విజయం ధర్మానిదే అనేది రుజువైందండి. ఒక్క మాటలో చెప్పాలంటే నిజం గెలిచింది, న్యాయం నిలిచింది, ధర్మం గెలిచిందండి. అన్నిటికీ మించి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరైనా సరే రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం పాటు పడుతున్నారంటే వాళ్ళ వెనక తప్పకుండా ప్రజలు ఉంటారు అనేది మరొక్కసారి ఈ రాష్ట్రంలో మా రాష్ట్ర ప్రజలు నిరూపించారు. ఎందుకు ఈరోజు మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే ఆ 29 గ్రామాలు కాదు, అమరావతి ప్రాంతమే కాదు, ఆంధ్ర రాష్ట్రం బాగుపడబోతుంది. ఆంధ్ర రాష్ట్ర యువత యొక్క భవితకు ఒక భరోసా వచ్చింది. రేపటి రోజున ఆంధ్ర రాష్ట్రం గురించి భారతదేశంలోనే నా రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాన్ని అంతర్జాతీయ స్థాయిలో కూడా నాది అమరావతి అని సగర్వంగా చెప్పుకొని తలెత్తుకొని చెప్పుకునేటువంటి పరిస్థితి చంద్రబాబు గారి రాకతో మాకు రుజువైందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆయన ఒక ముఖ్యమంత్రి అన్న విషయాన్ని మర్చిపోయి ఒక రౌడీలాగా, ఒక గుండాలాగా, ఒక సైకోలాగా అమరావతి మహిళలపై ఆయన దాష్టికాలు చేయించాడు. ఇప్పుడు ఏం జరిగిందండి? అంతిమంగా ఎవరు గెలిచారు? అమరావతి మహిళే గెలిచిందండి. మహిళ కన్నీటికి కారణమైనటువంటి ఎవడైనా సరే, మేము ఆ రోజు చెప్పాము, ఈ రోజు చెప్తున్నాము, మట్టి కొట్టుకు పోవాల్సిందే, భూస్థాపితం అవ్వాల్సిందే. ఎవరైనా సరే ప్రజాకంటక పాలకులకు చెప్పు దెబ్బ లాంటి తీర్పు, చెంపదెబ్బ కూడా కాదు, చెప్పు దెబ్బ లాంటి తీర్పు. మా రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆత్మాభిమానంతో బ్రతకాలనుకున్నటువంటి రాష్ట్ర ప్రజలు ఇటువంటి రిజల్ట్స్ని, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసేటువంటి రిజల్ట్స్ని ఒక రకంగా చెప్పాల్సినంటే చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చారు. మేము 5 సంవత్సరాలు మా కన్నీటికి నిజంగా ఈరోజు ఆనంద బాష్పాలు వస్తున్నాయి మాకు.
అమ్మా, ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఈ తీర్పు అంతా కూడా చూస్తుంటే ఏమనిపిస్తుంది? ప్రజలు ఇచ్చిన తీర్పు, అమరావతికి కూడా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా జైకొట్టిన పరిస్థితి.
న్యాయం గెలిచింది, ధర్మం నిలిచిందండి. మరి ఈ అమరావతి రాజధాని దేవతల రాజధాని, దేవతలు నడయాడిన రాజధాని, అలాగే మరి ఎంతమందో చక్రవర్తులు పరిపాలన చేసిన ఒక పుణ్యభూమి, ఒక కర్మభూమి, ఒక వేదభూమి. అలాంటి భూమి మీద మహిళలు కన్నీరు గారిస్తే ఇంకా ఏ ప్రభుత్వం అయినా ఏ రాజ్యాలైనా కుప్పకూలాల్సిందే. ఈరోజు అదే జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు మహిళలను కూడా చూడకుండా ఎన్నో రకాలుగా మమ్మల్ని కంటతడి పెట్టించి మా పొట్టల మీద దొక్కి మమ్మల్ని ఈడ్చిలాగి కేసులకు గురి చేసి 4.5 సంవత్సరాల నుంచి ఒక పండగ అనేది లేకుండా, ఒక ఇళ్లలో సంతోషం అనేది లేకుండా మా జీవితాల్లోనే ఎన్నో రకాలుగా మమ్మల్ని చిత్రహింసలు పాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మరి మాకు చాలా సంతోషంగా ఉందండి. ముందు మాకు రాగానే చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఉద్యమ మహిళల మీద, రైతుల మీద పెట్టిన కేసులు మాత్రం ఒక జీవోని తీసుకొచ్చి ఎత్తివేయాలండి. చాలా కేసులు ఉన్నాయండి, నా మీద అయితే 25 కేసులు ఉన్నాయి. మా కేసులు జీవితకాలం తిరగాలండి అందరూ కూడా, ఎవరైనా కేసులు ఉన్నవాళ్ళు కూడా. ఇది మాత్రం ముందు కేసులు తీసేసి అమరావతిని డెవలప్ చేసి, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ అమరావతికి వచ్చి పెట్టుబడులు పెట్టండి, ఇంక ఇబ్బంది ఏమీ లేదు. ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా, ఎవరు వచ్చినా AP క్యాపిటల్ అమరావతి అని ఎవరు కూడా మళ్ళీ వచ్చి తీయటానికి కానీ నా 3 6 అంటానికి కూడా లేకుండా ఈసారి చంద్రబాబు నాయుడు గారు దీన్ని పటిష్టంగా చేసేసి కూడా మార్చడానికి వీలు లేకుండా చేయాలని మేము కోరుకుంటాం.
రాజధాని మహిళల పైన వైసీపీ ప్రభుత్వం ఎంతో దమనకాండకు పాల్పడింది. బయటకు వస్తే అరెస్టులు చేశారు, 144 సెక్షన్ పెట్టారు, కేసులు పెట్టారు, మహిళలను చూడకుండా బూటకాలతో తొక్కిచ్చారు. ఇవన్నీ చూసి వీటన్నిటి నుంచి ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నట్టేనా గవర్నమెంట్ మారడంతో?
అమరావతి రైతులంటేనే అన్నం పెట్టే రైతులని ఆ రోజు కూర్చుంటానికి కూడా కుర్చీ లేని సమయంలో హైదరాబాద్ను బాగు చేశాడు, అలానే ఆంధ్రప్రదేశ్ని కూడా బాగు చేస్తాడని బాబు గారి మీద నమ్మకంతో 8 నెలల సమయంలోనే 36 ఎకరం భూమి గవర్నమెంట్కి అప్పచెప్పాం. ఏంటి చంద్రబాబు లాగేసుకున్నాడు భూములు అని చెప్పారు. చంద్రబాబు ఎవరిని లాగేసుకోలేదండి. ఇప్పుడు కూడా ఇవ్వనోళ్ళ భూములు అక్కడక్కడ కొన్ని ఉన్నాయే కానీ ఆయన బలవంతంగా ఎవరిని లాగేసుకోలేదు. ఇష్టానుసారంగా మాట్లాడటానికి ఆ వైసీపీ మోకే సరిపోయిందని చెప్పి నేను రాజధాని మహిళగా చెబుతున్నాను. ఇంకా ఏదైనా కానీ చట్టాన్ని శుభ్రంగా పూర్తిగా వాళ్ళ చుట్టాల్లాగా జేబులో పెట్టుకొని 150 మంది మార్బలం ఉందని వాళ్ళ ఇష్టానుసారం రాష్ట్రాన్నే నాశనం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి చేయనంత దమనకాండ చేశాడు. మేము గుడికి పోయి హక్కు లేదని చెప్పేవాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం అండి. ఎవరైనా కానీ మంచి మాట మాట్లాడినా కానీ వీళ్ళు మాట్లాడారంటే వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్లో వేయటం, ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరైనా చెరుకా రసం ఇయ్యంటే దాన్ని మిషన్లో పెడితే పిండిద్ది. ఇప్పుడు ఎలా బెండాలో బాబు గారికి తెలిసి వచ్చింది. నేను అమరావతి మహిళగా చెబుతున్నా, మేము గుండెల మీద చేతులు వేసుకొని నిద్రపోతాం.
రాజధాని రైతులు రెండు భారీ పాదయాత్రలు నిర్వహించారు. అవన్నీ కూడా అమరావతికి జరిగిన అన్యాయం పైన రాష్ట్ర ప్రజలకు తీసుకెళ్ళడానికి ఎలా ఉపయోగపడ్డాయి? ఇప్పుడు ఈ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతికి మద్దతుగా ఇచ్చేందుకు ఎంత మేరకు ఆ పాదయాత్రలు, రెండు పాదయాత్రలు ఉపయోగపడ్డాయి అనుకుంటున్నారు?
అంతకుముందు గతంలోనేమో రైతులు ఏదో మరి తీసుకున్నారు, డబ్బులు తీసుకొని భూములు ఇచ్చారు, వీళ్ళు త్యాగం కాదు అది ఇదని చెప్పుకున్నటువంటి ప్రజలు ఫస్ట్ పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళకొక అవగాహన అనేది వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడే మాకు మద్దతు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు చేశారు. ఉద్యమం మొదలైన దగ్గర నుంచి కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో మాకు చేయూతనిచ్చి మాకు అండగా ఉండి మీకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి ఉంటుంది అని చెప్పి మాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అంగుళం కూడా భూమిని కదిలించలేకపోయాడు, ఒక్క ఇటుకరాయిని కూడా కదిలించలేకపోయాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాజధాని అభివృద్ధిలో అతని చెయ్యి కానీ అతని పాదం కానీ అతని నీడ కూడా పడకూడదని చెప్పి భగవంతుడు స్క్రిప్ట్ రాశాడు. అందుకనే ఈ రోజు అతనికి అంత పరాజయాన్ని చవి చూపించాడనమాట భగవంతుడు. ఎందుకంటే అమరావతి రైతులకు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఎవరికైతే ఏదైతే మరి తను చేశాడో అదే రిటర్న్ గిఫ్ట్గా ప్రజలు అతనికి ఇచ్చి ఈరోజు బజార్లో కూర్చోబెట్టారు అతన్ని. కేవలం ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నువ్వు అసలు తగినవాడివి కాదు, ఈ రాష్ట్రానికి పరిపాలించడానికి నీకు తగినవాడివి కాదు అని చెప్పి ఒక స్క్రిప్ట్ రాసి ప్రజలందరూ కూడా అతనికి ఇచ్చారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని సృష్టించారు. అమరావతి సృష్టికర్త, అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అమరావతిని అభివృద్ధి చేస్తారు. అమరావతికి అభివృద్ధిలో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో మరి పవన్ కళ్యాణ్ గారు మరి కలిసి వచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి సూచనలు తీసుకొని కేంద్రాన్ని కూడా కలుపుకొని కేంద్రాన్ని సహకారం తీసుకొని ఆయన ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి ఆయన పోటీ చేయడం జరిగింది. అపరిమితమైనటువంటి మెజారిటీతోటి, భారీ మెజారిటీతో గెలిచారు. అమరావతిని ఇవాళ అభివృద్ధి చేస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు, ఇది తథ్యం.
అమరావతి కోసం పోరాడుతున్నటువంటి మహిళలపైన, రైతులపైన, వాళ్ళ వస్త్రధారణ పైన కూడా వైసీపీ నేతలు చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, అవమానపరిచారు, అవహేళన చేస్తూ మాట్లాడారు. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు?
కాలమే సమాధానం చెప్పిద్ది అంటే ఇంత క్రితం రోజుల్లో మేమేమో అనుకున్నాము, కాలం సమాధానం ఇంత గట్టిగా చెప్పిద్దని అయితే మేము అనుకోలేదు. కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ ఏ రకంగా అయితే మా మీద వ్యాఖ్యలు చేసిందో అదే పరిస్థితి. చేసే తప్పులన్నీ వాళ్ళు మా వస్త్రధారణ అంటున్నారు. ఎప్పుడైనా సరే ఈ 29 గ్రామాల్లో ఏ రోజు కూడా ఆరుగాలం పంట పండే భూమి ఎప్పుడు ఏ రైతు కూడా అరకరం రైతు కూడా పొలం పంపించే రకం కాదు. వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి చేసిన రోజులు. కానీ ఇవాళ మా పరిస్థితులు, ఇవాళ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితులు వచ్చింది కాబట్టి అప్పటికప్పుడేం కొనుక్కొని చిరిగిపోయిన బట్టలు అవి కట్టుకోవడానికి అది మాకు అవకాశం లేక మాకుండ బట్టలతోటి అక్కడికి వస్తే మీరు ఏ రకంగా మా ఫోన్ల మీద కానీ, మా కార్ల మీద కానీ, మా బట్టల మీద కానీ అవాకులు చవాకులు పేరారు. ఇవాళ అదే పరిస్థితి మిమ్మల్ని మీకు ప్రశ్నిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వగలమారి ఏడుపులు ఏడుస్తున్నాడు. మరి సరే అమరావతి రైతులను తీసి పక్కన పెట్టి నన్ను ఎందుకు ఓడిచ్చారు, నన్ను ఎందుకు ఓడిచ్చారు అంటున్నారు. సిగ్గు శరం లేకుండా మద్యపాన నిషేధం చేయకపోతే మీ దగ్గరకు ఓటు అడగటానికి రాను అన్నాడు. అదే మద్యపానాన్ని తన సొంత ఫ్యాక్టరీలో తయారు చేయించి స్పిరిట్తో ఎంతమంది ప్రాణాలు తీసి ఎంతమంది ఉసురు పోసుకున్నావో ఆ ఉసురే నీకు శాపమై తగిలి ఇవాళ నిన్ను ఇంట్లో కూర్చోబెట్టి, ఇంట్లో కూడా కాదు నిన్ను రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొస్తుంది. అదొకటి గమనించుకో. మరి పాపం ఏదో నేనైతే నా ఏమో అమృతం, కన్నీళ్ళు అంటే అమృతము, రైతులు అంటేనేమో కన్నీళ్ళు. మరి వాళ్ళు ఏడ్చిన రోజు నీకు తెలియలా, మా ముందుగా పోతా మా కళ్ళు చూడకుండా మూసిన కొట్లకు దండాలు పెట్టుకొని పోయిన రోజు ఆ మూసిన కొట్లు వేసిన ఓట్ల వల్లనే నీకు ఆ 11 సీట్లు వచ్చినాయి. అదొకటి గమనించుకో. మరి మాట్లాడటం నేర్పావు, మీడియా ముందుకు రావటం నేర్పావు, చట్టాల్లో ఎన్ని రాజ్యాంగంలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పావు, మరి ఏ చట్టానికి ఏది అనుగుణంగా చేయాలో చెప్పావు, ఏ కోర్టులో ఏ తీర్పు ఏ ప్రకారం చేయాలో చెప్పావు. హ్యాట్స్ ఆఫ్ the మాకు. మమ్మల్ని మామూలు నార్మల్ మహిళలుగా ఉండాలని ఇప్పుడు ఒక రైఫిల్స్ లాగా తయారు చేశావు, దానికి నీకు ధన్యవాదాలు చెప్పాలి. మిమ్మల్ని మీ తప్పులన్నీ కూడా బయట పెట్టి మిమ్మల్ని ఎవరిని ఎక్కడికి పంపించాలో అందరికీ సమన్యాయం చేసి మిమ్మల్ని మీ ఇంటికి పంపించడానికి సిద్ధంగానే ఉండం.
రాజధాని కోసం భూములు ఇచ్చి అమరావతిని కాపాడుకునే క్రమంలో చాలా పోరాటం చేశారు, చాలా కేసులు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ కూడా ప్రతి వారం కూడా వాయిదాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. దీనికోసం మీ సొంత డబ్బులు కూడా చాలా ఖర్చు పెట్టుకున్న పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వం రాబోతున్న తరుణంలో కొత్త ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు? ఆ కేసులకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటే మీకు ఊరట లభిస్తుంది?
కూటమి గెలిచింది, ఇక్కడ అమరావతి నిలిచిందండి. ఊరట అంటే ఇప్పుడు మాకైతే చాలా ఊరటగానే ఉందండి. ఇక్కడ కూటమి గెలిచిన తర్వాత మళ్ళీ 2015 రోజులు వచ్చినాయి అనుకుంటున్నాం మేము. ఇట్లా గెలిచిన తర్వాత చాలా ఆనందంగా కూడా ఉంది. మరి ఇక్కడ ఇదంతా కూడా బాగు చేస్తున్నారు. అప్పుడు ఎప్పుడైతే పోయారో ప్రభుత్వం పోయిన తర్వాత దీన్ని మూతేశారు, ఎలవ్ లేదు, అసలు రావటానికి కూడా లేదని చెప్పి అన్ని పగలగొట్టి ఆగం చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారగానే అధికారులు తీరు చూడండి ఎట్టుందో. ప్రభుత్వం మారి మారతలికే బాగు చేయటం మొదలుపెట్టారు మళ్ళీ. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంలో మేము ఏమి కోరటానికి కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి 1630 రోజుల నుంచి మేము కూర్చున్నా ఒక్క అధికారి కానీ ఒక్క పాలకుడు కానీ ఏంటమ్మా మీరు కూర్చున్నారన్న మాటలే చట్టం చేసిన అధికారులు కూడా మా వెంక చూసిన వాళ్ళు లేరు. కాబట్టి మేము ఈ ప్రభుత్వంలో కోరుకునేది ఒకటేనండి, ఎస్సీలకి ఎస్ఐండ్ భూములని ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వంలో మాతో పాటు వాళ్ళకు కూడా పట్టా భూములతో పాటు రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇచ్చారు. తర్వాత అవి అమ్మటానికి లేదు, కొనటానికి లేదు, మీరు ఎవరు చేయటానికి లేదని వాటిని ఆపి పారేసి వాళ్ళకి ఏమీ కౌళ్ళు కూడా వేయలేదు. ఈ 5 ఏళ్ల నుంచి వాళ్ళకి ఒక కౌళ్ళు వేయాలి. మాకైతే ఫారెస్ట్ అసైన్డ్ భూములని పోయిన సంవత్సరం వేయలేదు, అంత ముందు సంవత్సరం వేయలేదు, ఆ భూములు కొన్నిటికి వేయలే. పట్టా భూములకైతే గత సంవత్సరం లేదు, ఈ సంవత్సరం లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ముందు తీసుకొచ్చే బాధ్యత ఉందండి మాకైతే ఇవాళ ఇంకా రైతులకి. నిజంగా అమరావతిలో మేము ఎంతో సఫర్ ఏం లేదు, మళ్ళీ వచ్చింది అమరావతి రైతులు వచ్చారని 270 మంది చచ్చిపోయారు రైతులు. వాళ్ళ ప్రభుత్వానికి అండ ఎవరు, వాళ్ళు ఎవరిస్తారు అండ వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోలేదు. వాళ్ళదేముందలో వాళ్ళ ఓట్లు పోతే నాకే నా 29 వాళ్ళే 1.5 లక్షల మందే కానీ మమ్మల్ని ఎంత అయితే ఏనంగా చూశాడు. ఇది 29 రాష్ట్రాలు గదిలిచ్చాం మేము. నిజంగానే ప్రపంచాలు కూడా మా వెంక చూసినాయి వాళ్ళ మా ఉద్యమం వెంక.
కదిలిచ్చాం, చక్కగా ఓటు బ్యాంకు పెరిగింది. ఆయనకైతే 11 వచ్చినాయి అని ఇంకా అంటున్నాడు. ఓటమిని అంగీకరించే వాళ్ళు ఉన్నారు ఓడిపోయిన తర్వాత చాలామంది. కానీ ఆయన రాజకీయ కుటుంబంలోనే ఉండి కూడా ఇంకేమంటాడంటే, నిన్న వచ్చి ఓట్లు ఎందుకు వేయలేదని అడిగేవాడిని ఏమనాలండి మేము? ఇంకా నాకు అవ్వలు తాతలు ఓట్లు వేయలేదు, అక్కా చెల్లెళ్ళు ఓట్లు వేయలేదని అడుగుతున్నాడు. వచ్చి ఓటు వేయలేదని ప్రశ్నిస్తున్నాడు జనాన్ని. ఇంకా ఆయన ఓటమిని అంగీకరించావు బాగానే ఉంది, ఓటు వేయలేదని ఎవరిని అడుగుతావు నువ్వు?
ఈ ఎన్నికల్లో చూస్తే రాజధాని పరిధిలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు, తాడికొండలో 40,000కు పైగా మెజార్టీ వచ్చింది, పక్కనున్న మంగళగిరిలో అయితే 90,000కు పైగా మెజార్టీ వచ్చింది. అలాగే ఈ రాజధానికి అటు ఇటు ఉన్న కృష్ణా, గుంటూరు జిల్లాలో అయితే క్లీన్ స్వీప్, ఎవరూ మిగలలేదు వైసీపీ తరఫున. ఎలా చూడాలంటే రాజధాని పట్ల ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లు ఎలాంటి మద్దతు ఇచ్చారనుకోవాలి ఇదంతా చూస్తుంటే?
ప్రతి ఒక్కళ్ళ మనసు కదిలిచ్చిందండి ఈ అమరావతి ఉద్యమం. ఇక్కడ భూములు తాత తండ్రుల నాటి భూములు ఇచ్చారండి రైతులు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. అయితే దాన్ని విష ప్రచారం చేసిందండి ప్రభుత్వం. ఇక్కడ అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇక్కడ అంతా వీళ్ళ ప్రతి ఒక్కటి కూడా అంత బురద జల్లే ప్రయత్నమే చేసింది. దానికి ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉండాలి, ప్రపంచంలో ఉండాలి, ఎవరికి అర్థం కాలేదు. మేము రెండు పాదయాత్రలో తెలియజేసాం, మేము త్యాగాలే చేసాము. ఒక ఎకరం ఇస్తే మేము 75% గవర్నమెంట్కి ఇచ్చి 25% తీసుకున్నామంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు అడిగేవారండి, ఒక్క రూపాయి తీసుకోకుండా మీరు భూమి ఎలా ఇచ్చారని. మేము అలాగే ఇచ్చామంటే చాలామందికి పాదయాత్రలోనే తెలిసిందండి ఆ విషయం. అది రాష్ట్రం నలుమూలలా పోయింది ఆ విషయం, ప్రజలందరికీ అర్థమైంది. ఫస్ట్లోనేమో ఇదంతా విష ప్రచారం చేసేసరికి వాళ్ళు వీళ్ళకేదో రేట్లు పెరిగిపోతున్నాయి, వీళ్ళకేదో ఇక్కడంతా కమ్మ రాజధాని, ఇక్కడే ఈ రాజధాని కడుతున్నారు అని విషం ప్రచారం చేశారు కాబట్టి అదే ఆలోచనలో ఉన్నారు. అదంతా తేటతెల్లమైంది. తర్వాత ఈ ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్న సమయంలోనే లోకేష్ గారు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర ఎఫెక్టు, తర్వాత బాబు గారిని అరెస్ట్ చేయటం, ప్రపంచంలో నలుమూలల తెలుగు వాళ్ళు ఎక్కడుండా ప్రతి ఒక్కళ్ళ మనసు కదిలింది. ఆయన చేసిన అభివృద్ధే బయటకు వచ్చిందండి బాబు గారు అరెస్ట్ అయిన తర్వాత. దానివల్ల ఈ అమరావతిలో రైతులు, మహిళలు పడ్డ బాధలు, ఈ మహిళలను చేసిన ఇబ్బందులు, వీళ్ళని కొట్టిన తీరు, వీళ్ళ మీద పెట్టిన కేసులు, ఇవన్నీ చూసి రాష్ట్రంలో ప్రజలందరూ మారారండి. మేము 5 నెలలు ప్రచారానికి రైతులుగా తిరిగితే ప్రతి ఒక్కళ్ళు చెప్పారండి, మేము మారతాం, మేము వేస్తాం, పోయినసారి తెలియలేదు మాకు, ఈ రకంగా చేస్తారనుకోలేదు, ఈ రకం పరిపాలన చూస్తామనుకోలేదని. మమ్మల్నే కాదండి, రాష్ట్రంలో అందరినీ ఇబ్బంది పెట్టారు. ప్రతి ఒక్కళ్ళు మాకు హామీ ఇచ్చారండి ఓట్లు వేస్తామని. ప్రతి వైసీపీ కుటుంబం, కరుడు కట్టిన కుటుంబంలో వాళ్ళు కూడా చెప్పారండి, మేము రైతులుగా పోయి ఓట్లు అడిగితే ప్రతి ఒక్కళ్ళు వేశారండి, ఆదరించారండి. అందువల్ల ఈరోజు ఈ భారీ మెజార్టీ వచ్చిందండి. పోయినసారి అంతా మోసం జరిగింది. అదేమంటే మీ రాజధాని ప్రాంతంలోనే లేదు, ఇక్కడే గెలవలేదు, తాడికొండలోనే గెలవలేదని ఎన్నో అన్నారండి. అవన్నీ కూడా ప్రజలకు అర్థమైంది. ఎవరిని అడిగినా మేము వేసామంటున్నారు, మరి ఏం జరిగిందో మాకైతే అర్థం కాదు. ఇప్పుడు భారీ మెజార్టీతో శ్రావణ్ కుమార్ గారిని గెలిపించారండి. ప్రతిపక్షంలో కూడా లేకుండా పోయిందండి ప్రభుత్వం. ఎన్ని హింసలు పెట్టారండి, ఎంత బాధలు పెట్టారండి జనాన్ని.
అవన్నీ ఆయనకే మళ్ళీ తిరిగి కొట్టినాయి.
అమరావతికి నాలుగు వైపులా ఉన్నటువంటి నలుగురు దేవుళ్ళు కూడా ఇప్పుడు ఈ రాజధానికి మద్దతు పలికినట్టుగా స్పష్టంగా ఈ ఫలితాలు రుజువు చేస్తున్నాయి. దుర్గమ్మ కరుణించింది, అలాగే మంగళగిరిలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి అభయం ఇచ్చారు. ఇటువైపున అమరలింగేశ్వర స్వామి కూడా అమరావతికి అండగా నిలిచారు. వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి కూడా తన దీవెనలతో అమరావతిని కాపాడారు. వీటన్నిటిని మించి ఆ తిరుమల వెంకటేశ్వరుని దీవెనలు, అరసవిల్లి సూర్యభగవానుడి ఆశీస్సులు కూడా అమరావతికి లభించబట్టే ఇలాంటి వైసీపీ ఇలాంటి దారుణ పరాజయాన్ని చెవి చూసింది, తెలుగుదేశం కూటమి విజయం సాధించిందని చెప్పి కూడా రైతులు చెప్తున్నారు.